హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఎగ్తో మీకు మొన్న రొయ్యలు క్లీన్ చేశాను కదా, ఆ రొయ్యలతో కర్రీ చూపించబోతున్నాను. ఎండు రొయ్యలు ఎగ్ కర్రీ అనమాట. ఇదిగోండి, నేను ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. అవి మీకు ఈజీ ప్రాసెస్ ఏంటంటే త్వరగా అవ్వాలి అంటే కనుక చిన్న కుక్కర్ ఉంటుంది కదండి, ఆ కుక్కర్లో కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని ఒక రెండే రెండు విజిల్స్ వస్తే మీకు త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. నేనైతే అలాగే ఫాలో అవుతానండి. కొంచెం త్వరగా అవ్వాలి కదా వంట అదిని, అందుకని నేను కుక్కర్లో పెట్టేస్తాను. ఈ కర్రీ కూడా నేను కుక్కర్లోనే వండుతాను. చూడండి, అదిగోండి నేను ఆనియన్స్ తీసుకున్నాను. టమాటో కొంచెం చిన్న సైజే ఉన్నాయి ఆనియన్స్ అయితే, టమాటో కూడా చిన్నవే ఉన్నాయండి. ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ నీట్గా కట్ చేసేసుకోండి. ఇదిగోండి రొయ్యలు, మొన్న నేను క్లీన్ చేసిన ఎండు రొయ్యలు అనమాట. అదిగోండి అవి తీసుకున్నాను. అవి నీట్గా వాష్ చేసుకొని ఒక 3-4 టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి కుక్కర్లో నేను ఓపెన్ చేశాను. తీయగానే ఇదిగోండి ఎగ్స్ మాత్రం భలేగా బాగా ఉడికాయి. అవి దాన్ని తీసేసుకొని ఘాట్లు పెట్టుకొని ఉంచుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టాను. ఇది కూడా కుక్కర్లోనే వండుతున్నాను. అదిగోండి ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. వేసిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. వేసి కొంచెం హీట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్స్ని నేను దాంట్లో వేపేసుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్గా వచ్చే వరకు వేపుకోండి. నేను ఇలా వేపింది నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను పక్కన పెట్టేశానండి. అదిగోండి అలా వేపేసాను అనమాట. వేపిన తర్వాత పక్కకు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న ఎండ్రాయిలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని అవి బాగా వేగాలన్నమాట. బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో, లేదంటే కనుక నీచు స్మెల్ వస్తుంది. అందుకని చెప్పి నేను ఆయిల్లో బాగా ఫ్రై చేస్తాను. బాగా వేగాలన్నమాట అండి ఆయిల్లో. అవి వేగిన తర్వాత పక్కకు తీయకుండానే దాంట్లోనే ఆనియన్స్, ఈ టమాటో, పచ్చిమిర్చి ఈ మూడు కలిపి నేను దాంట్లో వేసేస్తున్నానండి. వేసి బాగా అవి ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇదిగోండి నేను ఆయిల్ ఇలా వేసాను. సేమ్ ఇదే ప్రాసెస్లో ఈ మనం ఏంటంటే ఎండ్రాయిలు ఇవి కూడా మనం ఇదే ప్రాసెస్ పులుసు కూడా పెట్టుకోవచ్చు, చింతపండు వేసి, అది కూడా చాలా బాగుంటుంది. కొంచెం అది మగ్గాలి కాబట్టి ఆనియన్స్ నేను కొంచెం ఉప్పు కూడా వేసానండి. వేసి కొంచెం బాగా మగ్గనిద్దాం ఆ ఆనియన్స్ మెత్తబడే వరకు. అదిగోండి అలా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇది దీంట్లో చాలా రకాలు వేసుకుంటారు, చాలా బాగుంటుందండి. నేనైతే మాత్రం ఇలా వేస్తాను సింపుల్గా. ఇలా కుక్కర్లో ఈజీగా అయిపోతుంది. ఇది కూడా కుక్కర్లో పెట్టుకుందాం, ఈజీగా ఒక 2-3 విజిల్స్కి అయిపోతుంది అనమాట అండి. మనం తగినంత ఎంత కారం తింటారో అంతవరకు కారం వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసాను, మాకు ఇది సరిపోతుంది. అదిగోండి ఆనియన్స్ కొంచెం ఎలా అయిన తర్వాత మనం ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ కలిపిన తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చేలా వాటర్ వేసుకోవాలండి. కొంచెం వేయాలి, ఒక గ్లాస్, హాఫ్ గ్లాస్ వేసాను నేను అంతే. హాఫ్ గ్లాస్ వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని విజిల్ పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోండి. ఒక రెండే రెండు విజిల్స్కి ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ లైట్గా ఉంటాయి అన్నమాట అండి. ఆ వాటర్ కూడా మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ కూడా కొంచెం ఎగిరే వరకు, మనకి ఆ వాటర్ అంతా పోయే వరకు మనం స్టవ్ మీద పెట్టి మగ్గించుకోవాలన్నమాట. అంతే. అదిగోండి నేను అలా చేశాను. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ పోయిన తర్వాత కట్టేసుకోండి స్టవ్. అదిగోండి కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసాను. ఇది నా స్టైల్లో ఎగ్ కర్రీ అనమాట. అది ఎండు రొయ్యలు ఎగ్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇలా చేశానన్నమాట, చాలా బాగుంటుంది. Thank you అండి, thank you all.